AP fibre net chairman GV Reddy గారు ఏకంగా మీడియా సమావేశం పెట్టి ఆయన కార్పొరేషన్లో ఫైబర్ నెట్లో కీలకంగా ఉన్నటువంటి ముగ్గురు నలుగురు అధికారుల మీద, ఇన్క్లూడింగ్ ఐఏఎస్ దినేష్ కుమార్తో సహా మరికొందరు కీలకమైన అధికారుల మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. And at the same time వాళ్ళను సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పి కూడా తానే ప్రకటించారు కూడా. అదే కాంటెక్స్లో ఆయన మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ 9 నెలల్లో ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయాము అని, కేబుల్స్ అన్నీ బాగోలేవు అని, ఇంతకుముందు ప్రభుత్వంలోనే ఎలాగోనా లాగించుకుంటూ వచ్చేసాం, ఇప్పుడు మరీ దారుణంగా ఉంది అని చెప్పి కింద నుంచి నివేదికలు వస్తూ ఉన్నాయి క్షేత్రస్థాయి నుండి. అసలు సిస్టమ్ వ్యవస్థ 8 నెలల్లో కుప్పకూలిపోయింది, మొత్తం నష్టం జరిగిపోతుంది, లాభాలను తీసుకొచ్చే ప్రయత్నాలే జరగడం లేదు అని చెప్పి ఏకంగా చైర్మన్నే మీడియా సమావేశం పెట్టి అందులోని అధికారుల మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు, ఆరోపణలకు దిగడమే కాదు, వ్యాఖ్యలు చేయడమే కాదు, వాళ్ళను సస్పెండ్ చేసేస్తున్నాము అని చెప్పి కూడా ప్రకటించేశారు. అయితే దీన్ని మనం ఏ కాంటెక్స్ట్లో చూడాలి అని అంటే నాకైతే డెఫినెట్లీ రెండు కోణాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రెండు కోణాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ కోణం, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఒక సామాజిక వర్గం వాళ్ళు ఏమైనా కనుక చాలా ఇరుకుగా ఫీల్ అవుతూ ఉన్నారా? వాళ్ళు పదవులు ఇచ్చినా కూడా ఏమీ పనులు కాకుండా, వాళ్ళ ప్రభావం లేకుండా, వాళ్ళ ప్రాబల్యం లేకుండా సర్కార్ పెద్దల నుండి ఏమైనా అన్ని శాఖల్లో ఉన్న అధికారులకు కీలకమైన వాళ్ళకి ఏమైనా అటువంటి సంకేతాలు ఏమైనా అందుతూ ఉన్నాయా? ఒక సామాజిక వర్గం వాళ్ళు ఏమైనా కంజెస్టెడ్గా ఫీల్ అవుతూ ఉన్నారా? అటువంటి పరిస్థితులు కల్పించబడుతున్నాయా? చాలా సంఘటనల తర్వాత జీవి రెడ్డి వ్యాఖ్యలు నాకు మొదటి కోణంలో ఈ ఈ ఈ కాంటెక్స్ట్లో చూడాలేమో అని చెప్పి అనిపించింది. నేను ఇది కరెక్ట్ అంటలేను, పాసిబిలిటీ గురించి మాట్లాడుతూ ఉన్నా. ఇది ఒక పాసిబిలిటీ ఉంది డైరెక్ట్గా దాన్ని ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం వెనక. సెకండ్ పాసిబిలిటీ కూడా కొట్టిపడేయలేము, దానికి కూడా ఆస్కారం ఉంది. సెకండ్ పాసిబిలిటీ ఏంటి? జీవి రెడ్డి కథ పక్కన పెట్టండి, సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తానేవైనా చెప్పినా కింద అధికారులు వినే పరిస్థితి ఎక్కడుంది? ఆయన ఎంత సీరియస్గా చెప్పినా అధికారులు వినట్లే, మీరు మారాలి, మీ పద్ధతి మారాలి, పైన సీఎం గారు సీరియస్ అయ్యారు, కింద అధికారులు మారట్లే, వీళ్ళు వైసీపీ అధికారి, వాళ్ళు ఆ పార్టీ అధికారి, వాళ్ళ మీడియాలో నిత్యం ఇవే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏంటి? ఈ ప్రభుత్వం మాట వినాలని అధికారులకు లేదా? అధికారులతో ఈ ప్రభుత్వం పనిచేయించుకోలేకపోతుందా? అసలు ఈ ప్రభుత్వాన్ని అధికారులు ఎందుకు కేర్ చేయడం లేదు? ఎందుకు వాళ్ళ ఆదేశాలు వీళ్ళు పాటించడం లేదు? ప్రభుత్వ పెద్దల నుంచో ప్రభుత్వం నుంచో వచ్చే ఆదేశాలను అంత లైట్గా ఎందుకు అధికారులు తీసుకుంటూ ఉన్నారు?
ఇవన్నీ కూడా డెఫినెట్లీ సమాధానం దొరకాల్సిన ప్రశ్నలే. దీన్ని కూడా మనం ఆ కోణంలోనే చూడొచ్చు. ఒక పాసిబిలిటీ డెఫినెట్లీ సామాజిక వర్గ కోణంలో చూడాలి. మరొక పాసిబిలిటీ ఏం మరి ప్రభుత్వం మీద సీరియస్నెస్ లేదా చాలామంది అధికారులకు? లేకపోతే కారణం ఏంటి? ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటగానే వినట్లే. జీవి రెడ్డి గారి కథ పక్కన పెట్టండి. సీఎం గారి మాట కనుక ఎన్నిసార్లు మనం చూడలే అధికారులపై గరం గరం. ఎన్నిసార్లైనా ఆర్థిక శాఖ మంత్రి గారికి తెలియకుండా బిల్లులు క్లియర్ చేశారని ఒకరు, ముఖ్యమంత్రి గారు చెప్పినా వినలేదని చెప్పి మరొకరు, రకరకాలుగా చూస్తూ ఉన్నాం. మొత్తం మీద జీవి రెడ్డి వ్యాఖ్యలు అయితే 8.5 నెలల నుండి వాళ్ళ ప్రభుత్వంలో కీలకమైన ఫైబర్ నెట్ ఏదైతే ఉంటుందో ఆ ఫైబర్ నెట్లో వైఫల్యాలు ఆ చైర్మన్ నోటి నుంచి వినిపించాయి. ఇక విపక్షాలు మరొకరు మరొకరు విమర్శలు చేయడం కదా పక్కన పెట్టండి, ఒక చైర్మన్ వాళ్ళ ప్రభుత్వం మీద విమర్శలు చేసినట్లే కదా. దాన్ని విమర్శ కోణంలో చూడండి, నిజాలు జనానికి తెలియాలి అనే కోణంలో చూడండి. లేకపోతే భవిష్యత్తులో దీని కనుక నష్టాలు ఏమైనా వస్తే చైర్మన్గా నన్నే బాధ్యుని చేస్తారు కదా అని చెప్పి ఆయన ఏం జరుగుతుందో ముందే జనానికి చెప్పాలి అనే కోణంలో కానివ్వండి, ఏ కోణంలో అన్నా కానివ్వండి, బట్ డెఫినెట్లీ వాళ్ళ వైఫల్యమే కదా ఓవరాల్గా అందరూ ఒక యూనిట్గా ఒక ప్రభుత్వ వైఫల్యంగానే చూడాలి కదా. మరి ఆ వ్యాఖ్యలను ఏ కోణంలో చూడాలి, ఈ వైఫల్యాన్ని ఏ కోణంలో చూడాలి, అధికారులు వీళ్ళ మాటిన ఎందుకు వినట్లేదు, వీళ్ళ పని ఎందుకు చేయట్లేదు అన్నది ఏ కోణంలో చూడాలి అంటే నాకు ఈ రెండు పాసిబిలిటీస్ కనిపించాయి. నిజమా అబద్ధమా అంటే రాబోయే రోజుల్లో చూడాలి. అంటే ఇప్పుడు జీవీ రెడ్డి సస్పెండ్ చేసినటువంటి ఆ ముగ్గురు అధికారులు వాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, జీవీ రెడ్డి మాటకు విలువిస్తుందా చూద్దాం. అది కూడా ఇంట్రెస్టింగ్ టు నో.